రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి హైడ్రా పేరుతో చెరువుల కబ్జాలపై ఓ వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారని అంబర్పేట్ సిపిఎం కన్వీనర్ మహేందర్ అన్నారు. అంబర్పేట్ బతుకమ్మ కుంటలో ప్రథమ వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొదటి వార్షికోత్సవ కార్యక్రమాన్ని అంబర్పేట బతుకమ్మ కుంటలో నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. గతంలో కొంతమంది బీఆర్ఎస్ నాయకులు బతుకమ్మ కుంటను కబ్జా చేయాలని ఎన్నో కలలు కన్నారన్నారు. వారి కలలను నేడు హైడ్రా చీల్చివేసిందని తేల్చి చెప్పారు. గతంలో ఎక్కడ బతుకమ్మ కుంటను అభివృద్ధి చేయాలని హనుమంతరావు, సిపిఎం పార్టీ కన్వీనర్ మహేందర్ తదితరులు హైడ్రా సీఎం దృష్టికి తీసుకెళ్లారు. దీంతో స్పందించిన సీఎం, హైడ్రా కమిషనర్ రంగనాథ్ తక్షణమే స్పందించి కోర్టు తీర్పుకు దాఖలు చేసిన పత్రాలు నకిలీవని తేలడంతో నాలుగు నెలల వ్యవధిలోనే బతుకమ్మ కుంట పార్కును ఏర్పాటు చేసి ప్రజల సౌకర్యార్థంపై ఎంతో అభివృద్ధి చేసి మార్పును ఏర్పాటు చేశారు. హైడ్రా ప్రథమ వార్షికోత్సవ ఉత్సవ కార్యక్రమానికి హైడ్రా కమిషనర్ రంగనాథ్, జిల్లా కలెక్టర్ హరిచందన దాసరి, మాజీ పార్లమెంట్ సభ్యులు వి హనుమంతరావు హాజరయ్యారు.
రవికిరణ్ గారు and all the officials from Hydraa, ముఖ్యంగా ఈరోజు వచ్చిన స్టూడెంట్స్ అందరూ అండ్ ఆల్ the colonies, మీ అందరికీ కూడా best wishes on having such a wonderful lake మీదే మీ మిడ్స్లో. ఈ ఏరియా నేను జోనల్ కమిషనర్గా చూసినప్పుడు ఒక పెద్ద డంప్ యార్డ్ లాగా ఇక్కడికి రా వస్తే స్మెల్లీగా అసలు రాలేని పరిస్థితిలో ఉండింది. సో it is చాలా మంచిగా కనిపిస్తుంది ఇప్పుడు, చాలా బ్యూటిఫుల్గా అండ్ మంచి వాక్వే, ఒక పబ్లిక్ రిసోర్స్ మీకు క్రియేట్ అయింది. సో మీరందరూ కూడా వాకింగ్ చేసుకోవడానికి, రిక్రియేషన్కి, పిల్లలకి కూడా నేచర్తో కనెక్ట్ చేసుకోవడానికి మంచి ఆపర్చునిటీ దొరికింది. And amazing transformation, Ranganath sir. I was he was telling me that four మంత్స్లో వీరు ఇది చేయగలిగారు అని. I think nowhere in India such a reclamation has happened this fast. So మన గౌరవ ముఖ్యమంత్రి గారి స్ఫూర్తితో తను ఎంత కమిటెడ్గా ఎన్వైర్న్మెంట్ కోసము అండ్ సిటీలో ఉన్న పబ్లిక్.
విద్యార్థులు, ఆడవాళ్ళు, మగవాళ్ళు వచ్చినందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది హిస్టరీ ఎంత ఉందంటే, మేము చిన్నగా ఉన్నప్పుడు మా అక్కతో వచ్చేది, మేము కూడా బతుకమ్మ ఆడేది, అదేవిధంగా ఈ చెరువులో ఈత కొట్టేది. కానీ కొందరు పని కట్టుకొని ఎంతో నష్టం చేయాలని ఆలోచన చేశారు. అరవై మూడు నుంచి బతుకమ్మ కుంట బంద్ అయిపోయింది. ఆ రోజులలో నేను కొట్లాడుతూ ఉంటే మొహమ్మద్ ఆజం ఆయనది ఎక్సెస్ ల్యాండ్ కాదు, ఇది చెరువు, దీనికి కూడా ఆయన కాగితం రాసి ఇచ్చిండు. ఎవరికైతే నారాయణ రెడ్డి అని ఆయన దగ్గర మున్షిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తికి ఓన్లీ అగ్రిమెంట్ చేశాడు. ఇప్పుడు ఆయన కొడుకు మరి ఆయన ఏ పార్టీలో ఉన్నాడో నాకు తెలియదు, కానీ ఆ పార్టీ వాళ్ళు కూడా ఎప్పుడు మాట్లాడలే. నేను పొలిటికల్గా మాట్లాడ, అరే ప్రజలకు ఉపయోగపడే దాని మీద కూడా మీరు మాట్లాడుకుంటే ఎట్లా అనేది నా ఉద్దేశం. ఏదైనా ఇవాళ భారతదేశంలో తెలంగాణ నంబర్ వన్ అని ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు ఈ తెలంగాణను అభివృద్ధి చేయాలని రేవంత్ రెడ్డి గారి ఆలోచన. అదేవిధంగా అక్కడ చూడండి, హైడ్రా అంటే డిమాలిషన్ కాదు, హైడ్రా అంటే డెవలప్మెంటు, హైడ్రా అంటే చెరువులను బాగు చేయాలని, ఎన్విరాన్మెంట్ బాగుండాలని ఆలోచన చేసిన ఈ హైడ్రా మొదలు చాలా దుష్ప్రచారం చేశారు రంగనాథ్ మీద. ఈయన అన్ని ఇండ్లు కూలగొడుతున్నాడు, ఈయన ఇక్కడికి వెళ్ళి వచ్చిండు అన్నాడు. ఇవాళ ఇండ్లు కూలగొట్టడం ఎందుకంటే ఎక్కడైతే చెరువు పక్కకు నీళ్లు పోయే పక్కకు ప్రవాహ ప్రాంతం దెబ్బతింటది, దానివల్ల ఏది ఎన్విరాన్మెంట్ దెబ్బతింటదని ఆలోచన చేసి రంగనాథ్కు పని చెప్తే నిజంగా రియలీగా మా కలెక్టర్ గారికి అదేవిధంగా రంగనాథ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి వాతావరణం.
బతుకమ్మ కుంట ప్రాంతాన్ని హైడ్రా అభివృద్ధిలోకి తీసుకొచ్చింది. దీనికోసం అనేక సంవత్సరాలుగా స్థానికంగా ఉన్న బీఆర్ఎస్ లీడర్ సుధాకర్ రెడ్డికి వ్యతిరేకంగా అనేక రోజులుగా పోరాటం చేస్తా ఉన్నాం. అది ఫలితాలు ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అట్లాగే హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు చొరవతో ఈ ప్రాంతంలో ఈ ప్రాంతం కోసం అనేక కృషి చేసిన విఎన్ మంత్రావు గారు నాయకత్వంలోని అట్లాగే మా సిపిఐఎం పార్టీ పోరాట ఫలితంగా బతుకమ్మ కుంట ప్రాంతాన్ని అభివృద్ధిలోకి వస్తూ ఉంది. ఈ కుంట అభివృద్ధికి ప్రధానంగా హైడ్రా ఈరోజు వన్ ఇయర్ ఏర్పడిన సెలబ్రేషన్ ఈరోజు మా దగ్గర ఏర్పాటు చేశారు. చిల్డ్రన్స్ ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రజలు, స్కూల్స్ విద్యార్థులందరూ కూడా, చుట్టుపక్కల మహిళలు, యువకులు అందరూ కూడా వచ్చి హైడ్రా చేపట్టే ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. ఏదైతే ఈ వన్ ఇయర్లో ఈ మూడు నెలల ప్రాంతంలో ఈ కుంటని ఇప్పుడు ఇక్కడ చూస్తా ఉన్నాం వాటర్, ఇది గ్రౌండ్ వాటర్. అనేక మంది కొందరు ఊ ఊహాగానాల్లో చెప్తా ఉన్నారు, డ్రైనేజ్ పైప్ పగిలిందని చెప్పి అదని అదని చెప్పి దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది హైడ్రా వాళ్ళు చేపట్టే చర్యల్లో భాగంగా మట్టి తీస్తూ ఉన్న సందర్భంలో వచ్చిన వాటర్ ఇది గ్రౌండ్ వాటర్. కాబట్టి ఇప్పుడు చూస్తుంటే ఈ వాటర్ను చూస్తుంటే మాకు సంతోషం అనిపిస్తుంది. ఈ పార్క్ను అభివృద్ధి చేస్తున్నందుకు, అట్లాగే చిల్డ్రన్స్ పార్కు, అట్లాగే ఓపెన్ జిమ్ ఇలాంటివి, అట్లాగే ఒక కమిటీయాలు ఇవన్నీ కూడా చేపడుతున్నందుకు వాళ్ళకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
అట్లనే పెద్దలు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ ఎంపీ హనుమంతరావు గారు, జోనల్ కమిషనర్ జిహెచ్ఎంసి రవికిరణ్ గారు, హైడ్రా ఉన్నతాధికారులు, అట్లానే విచ్చేసిన ఇతర అధికారులు, మీడియా మిత్రులు, ముఖ్యంగా ఈరోజు ఈ ఫా ఈ ప్రోగ్రాం ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసినటువంటి ఈ స్కూల్ అసోసియేషన్స్, ఇక్కడ లోకల్ స్కూల్స్ అసోసియేషన్ సంబంధించినటువంటి వారి ప్రతినిధులు అండ్ వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి లక్ష్యంతో హైడ్రా అనే దాన్ని ఒక సంస్థని ప్రారంభించడం జరిగిందన్నమాట. సో ఇది కరెక్ట్గా మనకి రేపటితో ఒక సంవత్సరం పూర్తవుతుంది. ఈ సంవత్సరంలో మేము ఎన్నో అంటే మనం చూశారు, మీరు చూసినప్పుడు మేము ఫస్ట్ ఈ ఎంక్రోచ్మెంట్స్ని, ఈ విధ్వంసాన్ని ఆపాలనే దాంతో కొంత చాలా స్పీడ్గా అగ్రెసివ్గా వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అది వెళ్ళకపోతే కనుక ఇక్కడ మనం కట్టడి చేసే పరిస్థితి ఉండేది కాదు. ఇప్పుడు ఇక్కడ ఎంక్రోచ్మెంట్ చేయాలంటే ఎక్కడైనా కానీ కూడా ఒక చెరువుని చేయాలన్నా ఒక నాలాని చేయాలన్నా ఇప్పటికి ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేస్తున్నారంటే కనుక మేము కొంత ఫస్ట్ అగ్రెసివ్గా అప్రోచ్ ఉండటంతో అది దాంతో ఇప్పుడు ఇది సాధ్యమైందని కూడా నేను చెప్పగలుగుతాను.